Hi friends, welcome to Deepika Reviews. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమి, శారద గగన్ కళ్ళు కప్పి ఇంట్లో నుంచి బయటికి వెళ్తూ ఉంటారు. గగన్ సడన్గా భూమిని శారదను చూస్తాడు. పరిగెత్తుకుంటూ బయటికి వస్తాడు. అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఎక్కడ భూమి శారద కనిపించకపోవడంతో ఈ భూమి అమ్మను తీసుకొని ఇంత రాత్రి సమయంలో ఎక్కడికి వెళ్ళుంటుంది అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. రాత్రి సమయంలో జనాలెవరూ తిరగరు కాబట్టి అమ్మ భూమి ఎక్కడ ఉన్నా కూడా వెతికితే ఖచ్చితంగా దొరుకుతారు అని చెప్పి గగన్ మనసులో అనుకొని వెంటనే భూమి శారదను వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు శారద భూమి ఇద్దరు కూడా కంగారు పడుతూ హాస్పిటల్కు వెళ్తారు. శారద, ఏంటి ఇంత ఆలస్యమైంది? మీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. గగన్ కళ్ళు గప్పి రావాలి కదండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మరి బయలుదేరదామా శారద అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. సరే పదండి అని చెప్పి శారద అంటుంది. ఇక భూమి శారద కృష్ణప్రసాద్ను తీసుకొని బయలుదేరతారు. మావయ్య, మీరా అత్తయ్యకు ఎలాంటి అనుమానం రాకూడదు. ఆ అపూర్వ అసలే మామూలుది కాదు. ఆ అపూర్వతో కాస్త జాగ్రత్తగా ఉండండి మావయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే అమ్మా భూమి, నువ్వు కంగారు పడకు, ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా నేను ఆ ఇంట్లోకి వెళ్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి, శారద, కృష్ణప్రసాద్ ముగ్గురు కలిసి శరత్చంద్ర ఇంటి దగ్గరకు వెళ్తారు. అందరూ నిద్రపోతూ ఉంటారు. ఇక కృష్ణప్రసాద్ డోర్ ఓపెన్ చేయబోతూ ఉంటాడు. డోర్ ఓపెన్ అవ్వకపోవడంతో బాల్కనీలో నుంచి వెళ్దాం అని చెప్పి కృష్ణప్రసాద్ మనసులో అనుకొని బాల్కనీలో నుంచి బెడ్రూమ్లోకి వెళ్తాడు. మీరా నిద్రపోతూ ఉంటుంది. అప్పుడు కృష్ణప్రసాద్ మీరా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక మీరా మత్తు నిద్రలో ఉంటుంది. మీరా నిన్నే పిలిచేది అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక మీరాకి ఎవరో పిలిచినట్టు అనిపించి మెల్లగా కళ్ళు తెరుస్తుంది. ఎదురుగా కృష్ణప్రసాద్ ఉంటాడు. కృష్ణప్రసాద్ని చూసిన మీరా, ఏమండి మీరు చనిపోలేదా, బ్రతికే ఉన్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను చనిపోయాను మీరా, ఆత్మగా వచ్చాను అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఆత్మనా అని చెప్పి మీరా గట్టిగా అరవబోతూ ఉంటుంది. మీరా అలా గట్టిగా అరవకు, అరిస్తే అందరూ వచ్చేస్తారు కదా, నేను నీకు కనిపించను, మాయమైపోతాను అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఏమండి ఎందుకండి ఇలా చేశారు, నన్ను వదిలి వెళ్ళిపోయారేంటండి అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. ఆ దేవుడు నా తలరాత అలానే రాశాడు మీరా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏమండి మీరు అక్కడ ఎలా ఉన్నారండి అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. అక్కడ బాగానే ఉన్నాను మీరా, కానీ మీరు చేస్తుందేం బాలేదు, మీరు చేస్తున్న దానికి నాకు బాధ అనిపించి మళ్ళీ తిరిగి వచ్చాను ఆత్మగా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏం బాలేదండి, మేమేం చేశామండి, మిమ్మల్ని ఎక్కడ బాధ పెట్టామండి అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. మీరా, నా పెద్ద కొడుకు గగన్ ఉండగా చెర్రీ నాకు పిండ ప్రదానం చేస్తే నా ఆత్మ శాంతించదు, నాకు తలకొరివి కూడా చెర్రీయే పెట్టాడు, కనీసం పిండ ప్రదానమైన చెర్రీ చేతుల మీద జరిపించు మీరా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు.
ఏమండి, గగన్ అందుకు ఒప్పుకోడు కదండి అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఎలాగైనా సరే గగన్ని ఒప్పించు మీరా ప్లీజ్ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. సరే అండి, గగన్ చేతుల మీదే మీకు పిండ ప్రదానం చేపిస్తాను, కానీ మీరు నాకు అన్యాయం చేశారు, ద్రోహం చేశారు అని మీరా ఏడుస్తూ ఉంటుంది. మీరా ఏడవకు, ధైర్యంగా ఉండు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మీరు లేనప్పుడు నేను ఏడవకుండా ఎలా ఉంటానండి, ధైర్యంగా ఎలా ఉంటానండి అని మీరా అడుగుతూ ఉంటుంది. త్వరలోనే మన చెర్రీ కడుపున నేను పుడతాను మీరా, నువ్వు బాధపడకు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. సరేనండి, మరి మీకోసం చెర్రీ చాలా బాధపడుతున్నాడండి, ఒక్కసారి చెర్రీ కూడా మీరు కనిపించండి, వాడు సంతోషపడతాడు, ఇప్పుడే వెళ్ళి చెర్రీని పిలుచుకొస్తాను అని చెప్పి మీరా చెర్రీ రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటే, మీరా నేను ఇక్కడ ఎక్కువ సమయం ఉండకూడదు, ఆత్మలు ఎక్కువ సమయం ఉండవు మీరా, నేను మాయమైపోతున్నాను మీరా అని చెప్పి కృష్ణప్రసాద్ మాయమైపోతాడు. ఏమండి ఏమండి కాసేపు ఉండొచ్చు కదండి, నాతో మాట్లాడొచ్చు కదండి అని చెప్పి మీరా ఏడుస్తూ ఉంటుంది. మీరు కోరుకున్న విధంగా మీ ఆత్మ శాంతించాలంటే ఆ గగన్ చేతుల మీదే మీకు పిండ ప్రదానం చేపిస్తానండి అని చెప్పి మీరా మనసులో అనుకుంటూ ఇక అలానే నిద్రపోతుంది. ఇక మరోవైపు గగన్, ఓసే భూమి ఎక్కడ చచ్చావే, మా అమ్మను కూడా నీతో పాటు కలిపి నాశనం చేస్తున్నావు కదవే అని చెప్పి గగన్ భూమి శారదలను వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ మెల్లగా ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తాడు. ఏమండి మన ప్లాన్ సక్సెసా అని శారద అడుగుతూ ఉంటుంది. భూమి నువ్వు చెప్పినట్టుగానే చెప్పానమ్మా, మీరా కూడా గగన్ చేతుల మీదే పిండ ప్రదానం చేపిస్తానని చెప్పిందమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక పిండ ప్రదానం ఆగిపోయినట్టే అయితే అని చెప్పి భూమి అంటుంది. అవునమ్మా భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. సరే ఎవరు చూడకుండా త్వరగా మిమ్మల్ని హాస్పిటల్ దగ్గరకు పంపించొస్తాం పదండి, మళ్ళీ తెల్లవారవుతుంది, గగన్ నిద్ర లేచాడంటే మేము ఎక్కడికి వెళ్ళామని ఆరా తీస్తాడు అని చెప్పి శారద అంటుంది. శారద బాగా ఆకలిగా ఉంది శారద, టిఫిన్ తిని వెళ్దాం అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. సరేనండి అని చెప్పి శారద అంటుంది. శారద, కృష్ణప్రసాద్, భూమి ముగ్గురు కలిసి రెస్టారెంట్కు వెళ్తారు. టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇక అదే సమయానికి గగన్ కారు కూడా ఆ రెస్టారెంట్ ముందే వచ్చి ఆగుతుంది. పొద్దున కూడా ఆ భూమి రాక్షసి వల్ల సరిగ్గా టిఫిను తినలేదు, భోజనము చేయలేదు, కనీసం టిఫిన్ అయినా తిందాం, ఆకలిగా ఉంది అని చెప్పి గగన్ కూడా రెస్టారెంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక భూమి, శారద, కృష్ణప్రసాద్ గగన్ వస్తున్న విషయాన్ని గమనించక తాపీగా కూర్చొని టిఫిన్ తింటూ ఉంటారు. ఇక శారద కృష్ణప్రసాద్ టిఫిన్ తింటూ ఉంటే ప్రేమగా కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటుంది. అత్తయ్యకు మామయ్య అంటే ఎంత ప్రేమో, వీళ్ళిద్దరిని ఆ దేవుడు ఎందుకు విడదీశాడో అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. మావయ్య మీకు ఇంకేమైనా కావాలా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నేను వెళ్ళి తెచ్చుకుంటాలేమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. పర్వాలేదు మావయ్య, ఏం కావాలో చెప్పండి తీసుకొస్తాను అని చెప్పి భూమి అంటుంది. ఇడ్లీ దోశ కావాలి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఇక భూమి టిఫిన్ తీసుకురావటం కోసం లోపలికి వెళ్తుంది. ఇక మరోవైపు గగన్ కూడా టిఫిన్ తీసుకొచ్చుకొని కృష్ణప్రసాద్ శారద ఉన్న చైర్స్ వెనకే కూర్చొని టిఫిన్ తింటూ ఉంటాడు. ఒకరినొకరు చూసుకోరు. ఇక భూమి టిఫిన్ తీసుకొని వస్తూ గగన్ని చూస్తుంది. అబ్బా బావేంటి నిద్రపోయాడు అనుకున్నాను, టిఫిన్ తింటున్నాడు అని చెప్పి భూమి మనసులో అనుకొని కంగారు పడుతూ గగన్ వైపు అలానే చూస్తూ ఉంటుంది. గగన్ భూమిని పట్టించుకోకుండా టిఫిన్ చేస్తూ ఉంటాడు. సడన్గా గగన్ కూడా భూమిని చూసి కోపంగా భూమి వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఇక భూమికి ఏం చేయాలో అర్థం కాక టిఫిన్ ప్లేట్స్తో గగన్ ముందే కూర్చుంటుంది. ఈ తైతక్క ఒకటే ఉందేంటి, తైతక్క పక్కన అమ్మ ఉండాలి కదా అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. కాసేపు కూర్చుంటే అమ్మ కూడా వస్తుందిలే అని చెప్పి గగన్ మనసులో అనుకుంటాడు. అప్పుడు వీళ్ళిద్దరినీ ఎక్కడికి వెళ్ళారో అంత రాత్రి సమయంలో నిలదీద్దాం అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ టిఫిన్ తింటూ ఉంటాడు. ఇక భూమి కృష్ణప్రసాద్ మామయ్యను గగన్ బావ చూసేస్తాడేమో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్కి పొరమారి దగ్గు వస్తూ ఉంటుంది. వెనుక ఉన్న గగన్ ఇదిగోండి ఈ మంచినీళ్ళు తాగండి అని చెప్పి కృష్ణప్రసాద్ని చూడకుండా మంచినీళ్ళ బాటిల్ కృష్ణప్రసాద్కి ఇస్తాడు. ఇక కృష్ణప్రసాద్ మంచినీళ్ళు తాగుతూ ఉంటాడు. ఇక శారద, ఇదేంటి భూమి ఇంతసేపు అయింది టిఫిన్ తీసుకొస్తానని వెళ్ళి ఇంకా రాలేదు, ఈయన తినటం కూడా పూర్తయిపోతుందే, వెళ్ళి చూద్దాం అని చెప్పి శారద లేచి నుంచుంటుంది. ఎదురుగా భూమి ఉంటుంది. భూమి అని చెప్పి శారద అంటూ ఉంటే అత్తయ్య సైలెన్స్ సైలెన్స్ అని చెప్పి భూమి సైగ చేస్తూ ఉంటుంది. ఏమైంది అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఇక భూమి గగన్ని చూపించి శారదకు సైగ చేస్తూ ఉంటుంది. శారద గగన్ని చూసి కంగారు పడుతూ కృష్ణప్రసాద్ పక్కన కూర్చుంటుంది. ఇక కృష్ణప్రసాద్ మంచినీళ్లు తాగి వెనుక ఉన్న గగన్కి బాటిల్ ఇస్తూ thank you అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక గగన్ కృష్ణప్రసాద్ గొంతు వినగానే ఈ గొంతు ఎక్కడో విన్నట్టుందే, ఈ గొంతు ఎవరో తెలిసిన గొంతులా ఉందే అని చెప్పి గగన్ మనసులో అనుకొని వెనక్కి తిరిగి చూస్తాడు. ఎదురుగా కృష్ణప్రసాద్ ఉంటాడు. కృష్ణప్రసాద్ని చూసిన గగన్ షాక్ అవుతాడు. ఇక కృష్ణప్రసాద్ కూడా అనుకోకుండా గగన్ని చూస్తాడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. కాసేపటి తర్వాత గగన్ షాక్లో నుంచి తేరుకొని కృష్ణప్రసాద్ షర్ట్ పట్టుకొని, నువ్వు చచ్చిపోలేదా, బ్రతికే ఉన్నావా, అందుకేనా వీళ్ళిద్దరూ కలిసి రాత్రి సమయంలో నాటకాలు ఆడుతున్నారు అని చెప్పి గగన్ కృష్ణప్రసాద్ని నిలదీస్తూ ఉంటాడు. నువ్వు బ్రతికున్న విషయం వెంటనే ఆ ఎస్పీకి చెప్తాను, అతనే చూసుకుంటాడు అని చెప్పి గగన్ ఫోన్ తీసుకొని ఎస్పీకి ఫోన్ చేస్తూ ఉంటాడు. వద్దు బావా, బావా ప్లీజ్ బావా అని చెప్పి భూమి బ్రతిమలాడుతూ ఉంటుంది. రే గగన్, ఎందుకు చెప్తున్నామో అర్థం చేసుకో, భూమి వద్దని చెప్తుంది కదా విను అని చెప్పి శారదంటుంది. ఇలాంటి వాడు బయట ఉండకూడదమ్మా, ఆ ఎస్ఐని చంపాడు, భూమి వాళ్ళమ్మ శోభచంద్రను చంపాడు, ఇప్పుడు చనిపోయినట్టు నాటకం ఆడుతున్నాడు అని చెప్పి గగన్ అంటాడు. ఇక దాంతో శారద గగన్ చంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి, శోభచంద్ర గారిని చంపటం నువ్వు చూసావా, ఎస్ఐని చంపటం నువ్వు చూసావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.